పెళ్లి చేసుకో పెళ్లి చేసుకో అన్నారు.
మరి నేను మరి నేను
వెళ్ళిపోతోంది ప్రాణమే కనబడుతో
ఇప్పుడు గుర్తొచ్చానా నేను?
బావా
ప్రేమ ఓ ప్రేమ వచ్చావా ప్రేమ అనుకుంటూ
అసలు అడగలేదు. ఫ్రెండ్తో నేను ఎందుకు అలా ఉంటాను, నువ్వంటే నాకు ఎంత ఇష్టమో తెలీదా నీకు?
నేను నిన్నే నా ప్రపంచం అనుకున్నా, నీతోనే ఉందాం అనుకున్నా.
ప్రేమకు ఓటమి రానే రాదు.
నాకు నచ్చలేదమ్మా నువ్వు.
మరి ఇప్పుడు నాతో జరిగినవన్నీ ఏంటి
కళమారుతున్న జీవితం కలతలోకి జారెనా.
మీ ఇద్దరు ఒక రూమ్ నుంచి బయటకు వస్తుంటే చూసి నేను పిచ్చోడిని కదా, ఎంతగానో ప్రేమించాను నిన్ను,
బావా? నేను నిన్ను ప్రేమించా బావా, నిన్ను మోసం చేయలే నేను.
మోసం చేసావు.
ప్రేమంటే ఇంతేనా ఎంతైనా.
ఇప్పుడు దూరం అయితే తర్వాత జీవితాంతం బాధపడాలి.
వద్దమ్మా ప్లీజ్ వెళ్ళిపో నువ్వు,
మిలనుతోంది గాయమే కన్నీటి జ్ఞాపకమే.
అయిపోయింది.
నేనేం చేయను ఇప్పుడు?
నువ్వు వెళ్ళు, వెళ్ళి వాడితో కులుకు,
ఏ
ప్లీజ్ వెళ్ళిపో, ఇంకా నాకు ఎప్పుడు కనిపించకు.
వెళ్ళిపోతోంది ప్రాణమే కనబడుతోంది
ఏంటి
ఏంటి బావా ఫోనే
ఎందుకు పిలిచి?
నీకు తెలీదా? ఏంటి అసలు ఈ మధ్య నీ ప్రవర్తన చాలా అసలు మార్పు వచ్చింది.
ఏం లేదు,
ఏం లేదంటే
ఏం లేదంటే ఏం లేదని అంతే.
అది ఏంటి బావా చెప్పు.
ఏం చెప్పాలి
అసలు నువ్వేమనుకుంటున్నావు?
నేనేమనుకోవట్లా.
అదే ఎందుకు అనుకోవట్లేదు?
ఎందుకు పిలిచావు చెప్పు, ఫైనల్ పాయింట్.
ఇంట్లోనే మ్యాచెస్ చూస్తున్నారు కదా నీకు, అది ఎందుకు?
పెళ్లి చేసుకో పెళ్లి చేసుకో అన్నారు,
మరి నేను మరి నేను
వెళ్ళిపోతోంది ప్రాణమే కనబడుతో.
అయింది కదా గొడవ, అక్కడే హార్ట్ బ్రేక్ అయిపోయింది.
ఏంటి గొడవ అనేది కామన్ బావా.
నేను కూడా ఇంట్లో చెప్పేశా పెళ్లి చేసుకుంటాను.
ఏమని? మరి నేను
సరే మీ ఇష్టం, నీకు వేరే వాడు ఇష్టం అని వెళ్ళిపోయినావు కదా ఆ రోజు, ఇప్పుడు గుర్తొచ్చానా నేను?
బావా
ప్రేమ ఓ ప్రేమ వచ్చావా ప్రేమ అనుకుంటూ.
అది నాకేదో తెలియని ఒక పిచ్చి మైండ్ సెట్లో ఉన్నాను కాబట్టి సో మాట్లాడాను అంతే. తను నా ఫ్రెండ్, అంతకు మించి ఏం లేదు. నువ్వు తన్ని ఇప్పుడు చూసావు, ఓకే ఏంటి అని అడిగావా? అసలు అడగలేదు. ఫ్రెండ్తో నేను ఎందుకు అలా ఉంటాను, నువ్వంటే నాకు ఎంత ఇష్టమో తెలీదా నీకు?
తెలుసు, అందుకనే హార్ట్ బ్రేక్ అయింది.
మరి తెలిసి కూడా ఎందుకు ఇలా చేస్తున్నావు?
కన్నుల బాధను కన్నుల నీరే.
నేను ఇష్టపడిన అమ్మాయి వేరే వాడితో కలిసి ఉండడం అంటే
బావా అది నేను తనతో ఎలాంటివి చెయ్యలేదు, తిరగలేదు. తను నాకు జస్ట్ ఫ్రెండ్ మాత్రమే. నే నీకు అమ్మాయిలు ఫ్రెండ్స్ లేరా?
నాకెవరు లేరు. నేను నిన్నే నా ప్రపంచం అనుకున్నా, నీతోనే ఉందాం అనుకున్నా.
ప్రేమకు ఓటమి రానే రాదు.
నువ్వేమో చూస్తే వేరే వాడితో.
ఏంటి బావా ఇలా మాట్లాడుతున్నావు? ఏం చేయను చెప్పు.
ఏం చేయొద్దు, వెళ్ళిపో.
అదేంటి బావా?
నాకు వేరే మ్యాచెస్ చూశారు ఆల్రెడీ సెట్.
అదే ఎందుకు?
నాకు నచ్చలేదమ్మా నువ్వు.
మరి ఇప్పుడు నాతో జరిగినవన్నీ ఏంటి?
కళమారుతున్న జీవితం కలతలోకి జారెనా.
ఏం జరిగినాయి అన్నీ పీడకలని మర్చిపోవడం.
పీడకలను ఎలా మర్చిపోతాను?
మర్చిపో, కామన్ కదా మీకు మర్చిపోవడం.
బావా కరెక్ట్ కాదు చెప్తున్నాను.
నన్ను మర్చిపోయావు, మా మన మధ్యలో జరిగింది మర్చిపోయావు, అన్నీ మర్చిపోయావు.
తను నా ఫ్రెండ్ మాత్రమే.
ఎవరితోనో ఏకైకలు పకపకలు మీద చేతులు వేసుకోవడాలు అయ్యి
బావా తను నా ఫ్రెండ్ మాత్రమే బావా.
ఏమిటి నీ పాపం, ఏమిటి నీ నేరం, చీకటి ముసి.
ఏంటి అసలు నాకు అర్థం కా
ఏమైనా ఉందా మన మధ్యలో? ఏదో ఊరికి పిలిచావు, వచ్చాను, మాట్లాడుతున్నావు అంతే. వాళ్ళు వస్తున్నారు వీళ్ళు వస్తున్నారు నాతో ఎందుకు?
బావా నేనంటే నీకు నిజంగా ఇష్టం లేదా ఇప్పుడు?
ఇష్టం కాబట్టే వచ్చా.
సుడిగాలిలో పడి పడి లేచే.
మరి అదే బావా ఎందుకు అయిపోయింది చెప్పు.
వద్దు ఇప్పుడు నన్ను కదిలియకు. చాలా ఇష్టపడ్డా నిన్ను.
బావా నేను నిన్ను ఇష్టపడ్డా బావా.
నీతో జరిగిన ప్రతి క్షణము ఒక అద్భుతంలా ఉంది. సడన్గా ఒకడు వచ్చాడు, ఎవడో తెలియదు నాకు. మీ ఇద్దరు ఒక రూమ్ నుంచి బయటకు వస్తుంటే చూసి నేను పిచ్చోడిని కదా. నాకు వద్దు నువ్వు, నేను ఆల్రెడీ మా మమ్మీ వాళ్ళకి చెప్పేశాను.
బావా ఒక నిమిషం, తను నాకు జస్ట్ ఫ్రెండ్ రా.
ఏ ఫ్రెండ్ అంటే రూమ్ నుంచి రావడం ఏంటి? వద్దు ఇంకా.
బావా మా మధ్యన ఏం జరగలేదు బావా.
నేను లోపలికి వచ్చి చూశాను మీ మధ్య ఏం జరిగిందని. ఆ రోజు ఎంత ఏడ్చానో తెలుసా?
బావా ఏం జరిగిందానికి ఎందుకు బావా అంత సీన్ చేస్తున్నావు?
ఎంతగానో ప్రేమించాను నిన్ను,
బావా నేను నిన్ను ప్రేమించా.
మోసం చేసావు,
బావా నిన్ను మోసం చేయలే నేను.
ప్రేమంటే ఇంతేనా ఎంతైనా.
మోసం చేసావు.
బావా నువ్వు అలా అంటే నేను ఏం చేయలేను బావా. నిన్ను ఎందుకు మోసం చేస్తా బావా? ఇప్పుడు వాడే కావాలనుకునే దాన్నైతే నిన్ను ఎందుకు ఇక్కడికి రమ్మంటాను? నీతో ఎందుకు మాట్లాడతాను?
అదే ఉంది కదా అమ్మాయిలకి, ఒకళ్ళు పోతే ఇంకొకళ్ళు, ఇంకొకళ్ళు పోతే ఇంకొకళ్ళు.
బావా అలాంటి ఆప్షన్స్ కాదురా నువ్వు నాకు. నువ్వు నాకు ఆప్షన్ కాదు. అర్థమవుతుందా? నువ్వు నాకు ఆప్షన్ కాదు. నువ్వే నా ప్రపంచం.
ప్రేమ ఓ ప్రేమ వచ్చావా ప్రేమ అనుకుంటూ
నేను ఇంట్లో మాట ఇచ్చేసాను వేరే అమ్మాయిని పెళ్లి చేసి.
ఏంటి బావా మాట? నాకిచ్చావు కదా బావా!
నువ్వు కూడా నాకు ఇచ్చావు కదా నన్ను.
బావా అది ఏం లేదు.
ఇంతకుముందు మీద చేయేసేదానివి, హగ్ చేసుకునేదానివి, ముద్దు పెట్టేదానివి. ఇప్పుడు ఎవరితోనో
బావా అలాంటివి ఏం లేవు. అర్థం చేసుకో. తర్ ఇప్పుడు చెప్తున్నాను.
అర్థం చేసుకోవడానికి ఏం లేదు ఇంకా.
ఇప్పుడు దూరమైతే తర్వాత జీవితాంతం బాధపడాలి.
ఇక ఆల్రెడీ బాధపడ్డా నేను,
మొత్తం ఫుల్ ఫిల్ ఆఫ్ లైఫ్ అంతా బాధపడాలి.
ఆల్రెడీ బాధపడ్డా నేను. ఇంకొద్దు నాకు ఇంకా నిన్ను ప్రేమించి మళ్ళీ మళ్ళీ బాధపడి నెక్స్ట్ ఇంకోవాడు ఎవడుంటాడు, లేదా బయట
బావా ఆగుతావా? అసలు ఎవరున్నారు? ఎవరున్నారు?
ప్రేమంటే ఇంతేనా ఎంతైనా.
ఎవరన్నా పెట్టుకున్నావు కదా రూమ్లో.
నేను చెప్తున్నా కదా! వాడు నా ఫ్రెండ్ మాత్రమే.
నాకు ఎక్స్ప్లెనేషన్ వద్దు. ఆ రోజు అడిగా కూడా నేను, ఎవరంటే బాయ్ ఫ్రెండ్ అన్నావు.
బావా ఫ్రెండ్ బావా.
వద్దమ్మా ప్లీజ్ వెళ్ళిపో నువ్వు,
మిలనుతోంది గాయమే కన్నీటి జ్ఞాపకమే.
నేనేం మాట్లాడలేవు, వద్దు.
అదేంటి బావా? ప్లీజ్ నేను చెప్పేది విను బావా.
నేను మా ఇంట్లో చెప్పేసాను పెళ్లి చేసుకుంటాను నేను వేరే అమ్మాయిని.
అత్తయ్య వాళ్ళతో నేను మాట్లాడుకుంటా.
అత్తయ్య గిత్తయ్య వద్దు ఇంకా, ఆల్రెడీ చెప్పేశాను, ఆల్రెడీ చెప్పేశాను.
అమ్మ వాళ్ళతో నాన్న అమ్మ వాళ్ళతో, అత్తయ్య వాళ్ళతో నేను మాట్లాడుకుంటా.
మ్యాచెస్ కూడా చూస్తున్నారు, అయిపోయింది ఫిక్స్ మొత్తం అయిపోయింది.
మరి నేనేం చేయను ఇప్పుడు?
నువ్వు వెళ్ళు, వెళ్ళి వాడితోనే కులుకు,
ఏ ఏం మాట్లాడుతున్నావు బావా? చెప్పాను వాడు నా ఫ్రెండ్ అని.
వాడితోనే కులుకు, వద్దు వెళ్ళిపో నువ్వు, వద్దు వద్దు.
బావా చెప్పేది విను బావా ప్లీజ్.
నువ్వు దగ్గరగా ఉంటే నాకు ఫీలింగ్స్ వచ్చేస్తున్నాయి, వద్దు వెళ్ళిపో ప్లీజ్, వెళ్ళిపో
బావా ప్లీజ్ బావా.
ప్లీజ్, నీకు దండం పెడతా వెళ్ళిపో, వెళ్ళిపో వెళ్ళిపో నువ్వు వెళ్ళు.
బావా ప్లీజ్ బావా ఒకసారి నేను చెప్
వెళ్ళిపోమన్నప్పుడు వెళ్ళిపో, ఎందుకు చెప్పు, వెళ్ళిపో. నా బతికేదో నేను బతుకుతా, వెళ్ళిపో ఇంకా
కన్నుల బాధను కన్నుల నీరే.
వద్దు.
బావ ఒకసారి నేను చెప్పేది అర్థం చేసుకో బావా.
వద్దన్నప్పుడు వదిలే అమ్మా. ఇప్పుడు ఎవరితోనో ఉంటున్నావు నువ్వు, వద్దు వెళ్ళిపో, వెళ్ళిపో ప్లీజ్ వెళ్ళిపో. ఇంకా నాకు ఎప్పుడు కనిపించకు.
వెళ్ళిపోతోంది ప్రాణమే, కనబడుతోంది.